Aarush Eduzone. మరి ఈ వీడియోలో మనం APPSC అదేవిధంగా tspsc గ్రూప్ టూకి సంబంధించి ఎకానమీ మోడల్ పేపర్ అయితే చేస్తున్నాం అండి. అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, అదేవిధంగా ప్రీవియస్ వస్తున్నటువంటి ప్రశ్నల సరళిని బేస్ చేసుకుని అప్లికేషన్ ఓరియంటెడ్ క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయి అని మనం ఈ క్లాస్ అయితే చేస్తూ ఉన్నాము. సో ప్రతి క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone current economy, current polity, current science and technology క్లాసులు, మెటీరియల్, టెస్ట్ సిరీస్ కంబైన్డ్గా టూ ఫిఫ్టీ రూపీస్కి కోర్స్ అయితే అందిస్తుంది. అదేవిధంగా the best legendary ఫ్యాకల్టీస్తో కంప్లీట్ క్లాసెస్ గ్రూప్ టూకి సంబంధించి APPSC అయినా tspsc అయినా కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అందిస్తుంది. అదేవిధంగా the best test series కేవలం టూ హండ్రెడ్కే. అదేవిధంగా ప్రతి సబ్జెక్ట్ యొక్క బిట్ బ్యాంకులు కూడా అతి తక్కువ ప్రైస్కి Aarush Eduzone యాప్లో లభిస్తాయి. The best content అదేవిధంగా అతి తక్కువ ప్రైస్కి కేవలం Aarush Eduzone మాత్రమే ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మన యాప్ని డౌన్లోడ్ చేసుకొని కంటెంట్ చెక్ చేసి అప్పుడు మాత్రమే తీసుకోండి. సో మరి ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్, మొదటి పంచవర్ష ప్రణాళిక హారడ్ డోమర్ నమూనా, మూడో పంచవర్ష ప్రణాళిక వకీల్ బ్రహ్మానందం, ఐదో పంచవర్ష ప్రణాళిక డిపి ధర్, ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక ఎల్పిజి నమూనాను ఇంట్రడ్యూస్ చేశారని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి వీటిలో సరైనటువంటి ఆన్సర్ ఏవి అంటే పైన ఇచ్చినటువంటి జతలు ఏవైతే ఉన్నాయో ఈ జతల్లో సరైనటువంటివి ఏవో ఐడెంటిఫై చేయమని చెప్పేసి ఇచ్చారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరైనవి చూసుకుంటే మనకి వన్, త్రీ అండ్ ఫోర్ అనేటువంటివి సరైనవి. ఎందుకు రెండు సరైనది కాదు అంటే మూడవ పంచవర్ష ప్రణాళిక అనేటువంటిది వకీల్ బ్రహ్మానందం నమూనా కాదండి, ఇది అశోక్ మెహతా నమూనా. మూడవ పంచవర్ష ప్రణాళిక అనేటువంటిది అశోక్ మెహతా అశోక్ మెహతా నమూనా. అదేవిధంగా దీని యొక్క ప్రణాళిక కాలం చూసుకుంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి అరవై ఆరు వరకు. మరి మూడో పంచవర్ష ప్రణాళికలో ఎవరు చైర్మన్స్గా ఉన్నారు అని చూసుకుంటే మరి మూడో పంచవర్ష ప్రణాళికలో మనకి జవహర్లాల్ నెహ్రూ చైర్మన్గా ఉన్నారు, ఇందిరాగాంధీ ఉన్న సారీ లాల్ బహదూర్ శాస్త్రి ఉన్నారు, ఇందిరాగాంధీ కూడా ఉన్నారనమాట అరవై ఒకటి అరవై నాలుగు మధ్యలో చూసినట్లయితే. అదేవిధంగా మరి మూడో పంచవర్ష ప్రణాళిక కాలానికి ఉపాధ్యక్షుడు ఎవరు అంటే C M Trivedi C M Trivedi plus Ashok Mehta ఇద్దరు కూడా మనకి ఉపాధ్యక్షులుగా అయితే ఉన్నారు. ఈ మూడో పంచవర్ష ప్రణాళిక యొక్క ఎక్స్పెక్టెడ్ గ్రోత్ రేట్ ఎంత అంటే five point six percent, but సాధించిన గ్రోత్ రేట్ మాత్రం త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ మాత్రమే. కాబట్టి ఇక్కడ మూడో పంచవర్ష ప్రణాళికకు వకీల్ బ్రహ్మానందం అని ఇచ్చింది తప్పు. మూడో పంచవర్ష ప్రణాళికకి అశోక్ మెహతా అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దామండి. ఇక్కడ ఇచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలకు సంబంధించి ఒకటి సరికానిది ఎటువంటిది ఉంది, అదేమిటో ఐడెంటిఫై చేయండి. జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో దాన్ని ప్రారంభించింది తొంభై మూడు, మహిళా సమృద్ధి యోజన తొంభై ఐదు, కరెంట్ అకౌంట్ కన్వర్టబిలిటీ అనేటువంటిది తొంభై నాలుగు, నేషనల్ సోషల్ అసిస్టెంట్ ప్రోగ్రామ్ అనేటువంటిది తొంభై ఐదులో ఇంట్రడ్యూస్ చేశారు అని ఇచ్చారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో సరికానటువంటి ఆన్సర్ ఏంటి అని చూసుకుంటే మహిళా సమృద్ధి యోజన అనేటువంటి పథకం పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది స్టార్ట్ చేశారు స్టార్ట్ చేశారు. అదేవిధంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి జిల్లా గ్రామీణ అభివృద్ధి పథకం కూడా మనకు తొంభై మూడులో అయితే ప్రారంభించడం అయితే జరిగిందనమాట.
సో ఇది కరెక్ట్, ఈ రెండు కూడా తొంభై మూడే. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రణాళిక అనేటువంటి భావానికి సంబంధించి ఇక్కడ మనకు నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి ప్రణాళికలకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి నాలుగు స్టేట్మెంట్స్లో మీరు ఏది సరైనటువంటిది అనుకుంటున్నారో గుర్తించండి అన్నారు. సో పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనున నెహ్రూ అధ్యక్షతన కేంద్ర మంత్రిమండలి తీర్మానం ద్వారా మనకు ప్రణాళికా సంఘం అనేటువంటిది ఏర్పడింది. మంత్రిమండలి తీర్మానం, అంతేగాని చట్టం ద్వారా కాదు. ఇక ప్రణాళికా సంఘం రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై తొమ్మిది ప్రకారం ఆర్టికల్ నలభై తొమ్మిదిని అనుసరించి ప్రణాళికా సంఘాన్ని ప్రణాళిక ప్రణాళికా సంఘాన్ని రాజ్యాంగంలో నలభై తొమ్మిదవ ఆర్టికల్ను అనుసరించి అమలు చేయడం జరిగింది. ఇక మూడో చూస్తే ప్రణాళికా సంఘం రాజ్యాంగేతర శాసనేతర సంస్థ. ప్రణాళికా సంఘం అనేటువంటిది రాజ్యాంగేతర సంస్థ కాదు, శాసన సంస్థ కాదు, ఇది రాజ్యాంగేతర సంస్థ అనేటువంటిది సలహాపూర్వక సంస్థ మాత్రమే అని మూడో స్టేట్మెంట్ ఇచ్చాడు. ప్రణాళికా సంఘం యొక్క కార్యాలయం ఏదైతే ఉందో దాన్ని యోజన భవన్ అని పిలుస్తారు అని నాలుగు స్టేట్మెంట్స్ అండి. ఫస్ట్ చూసుకుంటే పంతొమ్మిది వందల యాభై మార్చి పదిహేనున నెహ్రూ గారి అధ్యక్షతన మంత్రిమండలి తీర్మానం ద్వారా ప్రణాళికా సంఘం ఏర్పాటు చేశారు. ప్రణాళిక సంఘం ఏర్పాటు అవడానికి ఆర్టికల్ ఫార్టీ నైన్ ద్వారా ఏర్పాటు చేశారు. ఇది రాజ్యాంగేతర సంస్థ. ప్రణాళికా సంఘ భవనం ఏదైతే ఉందో దాన్ని యోజన భవన్ అని పిలుస్తారు అని ఇక్కడ మనకి నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. Out of these four statements మీరు ఏది కరెక్ట్ అనుకుంటున్నారని చూస్తే ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని స్టేట్మెంట్స్ కూడా, ఇక్కడ స్టేట్మెంట్స్ ఏవైతే ఇచ్చారో అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనటువంటివే. కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. ఇక ఇండియాలో, భారతదేశంలో సూచనాత్మక ప్రణాళిక సూచనాత్మక ప్రణాళికను ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి సూచనాత్మక ప్రణాళికను మొట్టమొదట అమలు చేసింది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఫ్రాన్స్ అండి. మరి భారతదేశంలో మనకి ఎప్పటి నుంచి సూచనాత్మక ప్రణాళిక అమల్లోకి వచ్చింది అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మనకి సూచనాత్మక ప్రణాళిక అనేటువంటిది అమల్లోకి రావడం అయితే జరిగింది. మన ఆర్థిక సంస్కరణలో భాగంగా దీన్ని తీసుకొచ్చారనమాట ఎనిమిదో పంచవర్ష ప్రణాళిక నుండి. ఇక్కడ మరి కొన్ని ఏవైతే ముఖ్యమైనటువంటి సంస్థలు వాటి యొక్క అవి ఉన్నటువంటి ప్రా ప్లేసెస్ అయితే ఇవ్వడం జరిగింది. సో మరి వీటిలో ఏవి ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది మీరు ఐడెంటిఫై చేయమని చెప్పి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే సింద్రి ఎరువుల కర్మాగారము, Durgapur Hindustan cables, Mysore Hindustan machines and tools H M T, Hindustan shipyard, మరి ఇవి ఎక్కడ ఉన్నాయి అనేటువంటిది ఇక్కడ ఇచ్చాడండి. దీని ఒక వరుస క్రమంలో అమర్చమని చెప్పేసి ఇచ్చాడు. సింద్రి ఎరువుల కర్మ కర్మాగారం చూసుకుంటే మనకి జార్ఖండ్లో ఉంది. సింద్రి ఎరువుల కర్మాగారము జార్ఖండ్లో ఉంది. అదేవిధంగా దుర్గాపూర్ హిందుస్థాన్ కేబుల్స్ అనేటువంటి చూసుకుంటే మనకి ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్లో ఉంది. అదేవిధంగా మరి Mysore Hindustan machines and tools అనేటువంటిది Mysore Hindustan machines and Hindustan sorry Mysore Hindustan machines and tools అనేటువంటిది చూసుకున్నట్లయితే మనకి కర్ణాటకలో ఉంది, బెంగళూరులో. మరి హిందుస్థాన్ షిప్ యార్డ్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉంది. మరి ఈ విధంగా చూసుకున్నప్పుడు ఏది ఎక్కడ ఉందని చూస్తే కరెక్ట్ సీక్వెన్స్ ఏమవుతుంది మనకంటే ఆప్షన్ వన్ అనేటువంటిది అవుతుంది అనమాట. కాబట్టి option one is right answer. మరి వార్షిక ప్రణాళికలకు సంబంధించి ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడు. మరి వార్షిక ప్రణాళికలకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఈ స్టేట్మెంట్స్ ఏవి సరైనవో ఐడెంటిఫై చేయండి. మరి వార్షిక ప్రణాళికల్ని పిగ్మీ ప్రణాళికలు అని అంటారు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వార్షిక ప్రణాళికల కాలంలో పంతొమ్మిది వందల అరవై ఆరులో జూన్లో ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం రూపాయి మూల్యహీనీకరణ చేయబడింది. అంటే భారతదేశము రూపాయి మూల్యహీనీకరణ పంతొమ్మిది వందల అరవై ఆరు వార్షిక ప్రణాళికలు అమలు జరుగుతున్నటువంటి కాలంలో ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం మూల్యహీనీకరణ చేశారు అన్నాడు. మూల్యహీనీకరణ అంటే మనం మన దేశ యొక్క కరెన్సీని అంతర్జాతీయ కరెన్సీతో పోల్చినప్పుడు మన విలువను మనమే తగ్గించుకోవడం. మన విలువను మనమే తగ్గించుకున్నప్పుడు అంతర్జాతీయ కొనుగోలుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన రూపీ వాల్యూ తగ్గినప్పుడు తక్కువ ధరకే వస్తువులు దొరుకుతున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా మన దేశం నుండి ఎక్స్పోర్ట్స్ అనేటువంటి పెరగడానికి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఎక్స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం, విదేశీ మార్గద్రవ్యాన్ని అట్రాక్ట్ చేయడం కోసం తప్పని పరిస్థితుల్లో ఒక్కొక్కసారి మనకి మూల్యహీనీకరణ అనేటువంటిది చేస్తారు. రూపీ డివాల్యుయేషన్ అంటారు అనమాట దీన్ని. ఇది మనకి పంతొమ్మిది వందల అరవై ఆరు ముప్పై అరవై ఆరులో ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతం జరిగింది. అప్పుడు వార్షిక ప్రణాళికల కాలం అనమాట. ఇదే వార్షిక ప్రణాళికలు మనం ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి కాలంలో పంటలకు కనీస మద్దతు ధర, రైతుకి కనీస మద్దతు ధర మినిమం సపోర్టింగ్ ప్రైస్ ఎంఎస్పి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ ఎంఎస్పి కూడా ఇదే సమయంలో ఇంప్లిమెంట్ చేశారు అని మూడు స్టేట్మెంట్స్ ఇచ్చారు మనకు వార్షిక ప్రణాళికలకు సంబంధించి. మరి ఈ వీటికి సంబంధించి సరైనటువంటి స్టేట్మెంట్ ఏంటి అని ఐడెంటిఫై చేయండి. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ ఫోర్ మూడు కూడా సరైనవే. ఇక్కడ ఇచ్చినటువంటివి మనకి పిగ్మీ ప్రణాళికలు అంటారు. అదే సమయంలోనే వార్షిక ప్రణాళికల కాలంలోనే మనం thirty six point five percent rupee devaluation చేసాము. తర్వాత రైతు మద్దతు ధర కూడా మనకి అప్పుడే లభించింది అనేటువంటిది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అనమాట. మరి ఇక్కడ ఇక్కడ ఏదైతే సంస్కరణలు ఇచ్చారో ఆ సంస్కరణల కమిటీలు ఇచ్చారో ఆ కమిటీలకు సంబంధించి ఒక రాంగ్ స్టేట్మెంట్ ఉంది, అది ఐడెంటిఫై చేయండి అన్నాడు. మరి రాజా చెల్లయ్య కమిటీ, రాజా చెల్లయ్య కమిటీ అనేటువంటిది పన్నుల సంస్కరణల కోసం అపాయింట్ చేయబడినటువంటి కమిటీ. నరసింహం కమిటీ రెండు, టూ నరసింహం కమిటీ బ్యాంకింగ్ రంగ సంస్కరణల కొరకు, ఆర్ఎన్ మల్హోత్రా కమిటీ ఇన్సూరెన్స్ రంగ సంస్కరణల కొరకు, డాక్టర్ సి రంగరాజన్ కమిటీ మూలధన ఖాతా మార్పిడి కొరకు అని ఇక్కడ మూడు నాలుగు స్టేట్మెంట్స్ ఇచ్చారు. నాలుగిటిలో మూడు కరెక్ట్, ఒకటి రాంగ్, ఏంటో ఐడెంటిఫై చేయండి. సో మరి ఇక్కడ ఇచ్చిన వాటిలో రాజా చెల్లయ్య కమిటీ పన్నుల సంస్కరణల కోసం అపాయింట్ చేయబడినటువంటి కమిటీ, బ్యాంకింగ్ రంగ సంస్కరణల కోసం మనకి నరసింహం కమిటీ రెండవది, ఆర్ఎన్ మల్హోత్రా కమిటీ ఇన్సూరెన్స్ సంస్కరణల కోసం అపాయింట్ చేయబడింది. అన్నీ కూడా సరైనటువంటివే. కానీ ఫోర్త్ చూస్తే రంగరాజన్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో మనకి పెట్టుబడుల ఉపసంహరణ కోసం మనకి డిజిన్వెస్ట్మెంట్ పాలసీ ఏదైతే ఆర్థిక సంస్కరణలు అమల్లో జరుగుతున్నాయో అప్పుడు నష్టాల్లో నడుస్తున్నటువంటి మనకి కంపెనీలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ రంగ సంస్థలు, వాటి యొక్క పెట్టుబడులను ఉపసంహరించుకోవడానికి అపాయింట్ చేయబడినటువంటి కమిటీ మనకు డాక్టర్ సి రంగరాజన్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో మూలధన ఖాతా మార్పిడి కాదు, పెట్టుబడుల ఉపసంహరణ, పెట్టుబడుల ఉపసంహరణ డిజిన్వెస్ట్మెంట్ అంటాం అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ఇక్కడ రెండు వేల ఐదులో ప్రారంభించబడినటువంటి పథకాలు ఇచ్చారండి. భారతదేశంలో రెండు వేల ఐదులో మనకు ప్రారంభించబడినటువంటి పథకాలు ఇక్కడ లిస్ట్ అయితే ఇచ్చారు. మరి వీటిలో ఏవి రెండు వేల ఐదులో ప్రారంభించారో మీరు ఐడెంటిఫై చేయండి అని చెప్పేసి మనకి క్వశ్చన్ అనమాట. ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది రెండు వేల ఐదులో ప్రారంభించారు? సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే మీకు జాతీయ రైతు కమిషన్, భారత్ నిర్మాణ కార్యక్రమం, జీవన సురక్ష యోజన, దాంతోపాటుగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఈ నాలుగు పథకాల్లో మీరు ఏ పథకాన్ని రెండు వేల ఐదులో ప్రారంభించారు అని అనుకుంటున్నారు అని చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే భారత నిర్మాణ అనేటువంటి కార్యక్రమం, జనని సంరక్ష యోజన అనేటువంటి కార్యక్రమం, అదేవిధంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం మనేగ్రా ప్రోగ్రాం ఏదైతే ఉందో ఇవి ఈ మూడు కూడా రెండు వేల ఐదులోనే ప్రారంభించారు. కానీ జాతీయ రైతు కమిషన్ అనేటువంటి పథకం ఏదైతే ఉందో దీన్ని రెండు వేల నాలుగులో ప్రారంభించారు. కాబట్టి మన కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే బీసీడీ అవుతుంది. Option two is right answer. ఇక పన్నెండవ పంచవర్ష ప్రణాళిక కాలంలో ప్రారంభించినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇక్కడ ఏమున్నాయి? పన్నెండవ పంచవర్ష ప్రణాళిక ఏదైతే మనకి ఇప్పుడు చివరి ప్రణాళికగా ఉందో, తర్వాత మనకి నీతి ఆయోగ్ వచ్చిన తర్వాత ప్రణాళిక అనేది ఇంప్లిమెంట్ చేయలేదు, థర్డ్ పన్నెండు పదమూడు. సో ఈ పన్నెండవ పంచవర్ష ప్రణాళికకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో ఏది సరైనటువంటిదో ఐడెంటిఫై చేయండి అని చెప్పారు. ఇరవై సూత్రాల పథకం, పనికి ఆహార పథకం, అదేవిధంగా సంపద ఆదర్శ గ్రామ యోజన పథకం, సాగర్మాల ప్రాజెక్ట్. మరి వీటిలో ఏ పథకాన్ని పన్నెండో పంచవర్ష ప్రణాళిక కాలంలో అమలు పరిచారని చూసుకుంటే ఇక్కడ పన్నెండో పంచవర్ష ప్రణాళిక కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సాగర్ సంసద్ ఆదర్శ గ్రామ యోజన, సంసద్ ఆదర్శ గ్రామ యోజన అనేటువంటి పథకాన్ని, దాంతోపాటుగా సాగర్ మాల ప్రాజెక్టు, ఈ రెండు కూడా పన్నెండో పంచవర్ష ప్రణాళికలో ప్రారంభించారు. అంటే ఆప్షన్ సి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. మరి ఆదర్శ గ్రామ యోజన, సాగర్ మాల ప్రాజెక్ట్, సంపద ఆదర్శ గ్రామ యోజన ప్రాజెక్ట్ అనేటువంటిది పన్నెండో పంచవర్ష ప్రణాళికలో రెండు వేల పద్నాలుగు అక్టోబర్ పదకొండు అక్టోబర్ పదకొండున మనకి దీన్ని ప్రారంభించారు. ఇక్కడ సంసద్ ఆదర్శ గ్రామ యోజన పథకం అంటే ఏంటంటే ప్రతి ఎంపీ కూడా ఒక గ్రామాన్ని దత్తత తీసుకొని దాని యొక్క అభివృద్ధి కోసం పాటుపడేటువంటి కార్యక్రమం అనమాట. ఇది సాగర్మాల ప్రాజెక్ట్ అంటే ఏంటంటే తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ తీర ప్రాంతాలకు పోర్టులు అభివృద్ధి చేయడానికి, ఇది కూడా రెండు వేల పదిహేను మార్చ్ ఇరవై ఐదు. సో ఈ రెండు సంసద్ గ్రామ యోజన, సాగర్మాల, ఈ రెండు ప్రాజెక్ట్స్ రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను స్టార్ట్ అయ్యాయి. సంసద్ ఆదర్శ గ్రామ యోజన అంటే ఎంపీలు గ్రామాలను దత్తత తీసుకునేటువంటి కార్యక్రమం. సాగర్మాల అంటే పోర్టులను, తీర ప్రాంతాలకు పోర్టులను అభివృద్ధి చేసేటువంటి ప్రోగ్రాం. ఈ రెండు మాత్రమే పన్నెండో పంచవర్ష ప్రణాళిక కాలంలో ఏర్పాటు చేయబడ్డాయి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ప్రణాళిక కాలాల్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు, ఏ ప్రణాళిక దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు అనేటువంటిది ఇక్కడ జతలు ఇచ్చాడు.
మీరు గ్రూప్ టూ ప్రిలిమినరీ క్వాలిఫై కాలేదా, లేదా ఫస్ట్ టైం రాబోయేటువంటి నోటిఫికేషన్ గ్రూప్ టూకి ప్రిపేర్ అవ్వాలని అనుకుంటున్నారా, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారా?
దేన్ని identify చేయమని చెప్పేసి అంటున్నాడు అనమాట.
అయితే Aarush Eduzone long term batch start చేస్తుంది. దీని యొక్క వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది.
శక్తి రంగానికి అత్యధిక వాటా, శక్తి రంగానికి అత్యధిక వాటా ఇచ్చింది ఆరు ఏడు
ఏ టు జెడ్ క్లాసులు, షెడ్యూల్, మెటీరియల్, బిట్ బ్యాంక్స్, అదేవిధంగా ప్రతిరోజు టెస్టులు, రిజల్ట్, వ్యక్తిగత పర్యవేక్షణ, ఏ టు జెడ్ అందించి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ జాబ్ అనేటువంటి ప్రామిస్తో ఈ కోర్స్ మేము స్టార్ట్ చేస్తున్నాం.
పంచవర్ష ప్రణాళికలు అని. పారిశ్రామిక రంగానికి ఐదవ అత్యధిక వాటా ఇచ్చింది మనకు ఐదవ పంచవర్ష ప్రణాళిక అని. అత్యధిక వృద్ధి రేటుకు సంబంధించినటువంటి ప్రణాళిక ఎనిమిదవ పంచవర్ష ప్రణాళిక అని.
ఈ కోర్సులో మీరు జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఇక్కడ కనపడేటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి I'm interested to join అని ఒక మెసేజ్ అయితే చేయండి. సేవ్ చేసుకుని వాట్సాప్ ద్వారా ఖచ్చితంగా hundred percent group two next group టూలో మీరు జాబ్ అయితే సాధించే విధంగా మేము మా ఫ్యాకల్టీస్ మిమ్మల్ని విజేతలుగా అయితే హండ్రెడ్ పర్సెంట్ నిలుపుతారు. Thank you.